హాయ్ எல்லாருக்கும் వణకం. నేను మీ తెలుగు అమ్మాయిని. మీరు కూడా కట్టెల మీద కుండ బిర్యానీ తినాలనుకుంటున్నారా? అయితే కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కెమెరా.
మా దగ్గర ఉన్న ఇటుకలతో కట్టెల పొయ్యి రెడీ చేసాం.
ప్లేస్ సరిపోవట్లేదు ఇందులో.
సరే, ఈ లోపు మనకి కావాల్సినవన్నీ కోసుకుని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఇంకా తెలియదు. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మా బర్రెల ఫామ్. రోజు మేము డైలీ వస్తాం. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూస్తున్నారు, పైన రెండు కాకులు ఉన్నాయి.
అమ్మ మంట తగ్గించమ్మా.
గ్యాస్ పోయండి.
ఏమిటకి?
ఫస్ట్ కుండ పెట్టాలి కదా, పేడ అంటుకుంది.
ఏంటి? ఆపే ఒకసారి.
బ్రౌన్ ఆనియన్స్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అవుతున్నాయి చూసారా, ఇంకా ఫ్రై చేద్దాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా, పక్కన పెట్టేసుకుందాం తీసుకొని, లేకపోతే ఇంకా బొగ్గు అయిపోతాయి.
అదే
కొండ పెడదు.
ఇదిగో కుండ తీసుకెళ్ళి పొయ్యి మీద పెడదాం, వాటర్ వేద్దాం.
నెయ్యి కూడా పొయ్యాలి.
తర్వాత ఏం చేద్దామంటే
నెయ్యి ఇప్పుడు కాదు, ఇప్పుడు అయిపోద్ది.
బిర్యానీ సరుకులు వేద్దాం.
వాటర్లో అయిపోద్ది.
అండ్ నెక్స్ట్ ఏం చేద్దామంటే అవి మంచిగా బాయిల్ అయ్యాక
మొత్తం వేసేమంటావా?
బియ్యం వేద్దాం.
మొత్తం
బిర్యానీ సరుకులు వేసుకోవాలి.
వేసేద్దాం, అందరికీ ఎలాగుంటుంది.
నెక్స్ట్ ఏం చేద్దామంటే వెయిట్ చేయండి చెప్తానే. నెక్స్ట్ ఏం చేద్దామంటే కొత్తిమీర వేద్దాం, పుదీనా వేద్దాం,
చెప్పొచ్చు కదా నేను చెప్పవే, చెప్పండి మాట.
కొంచెం రెడ్ చిల్లీస్ వేద్దాం.
బాగుంటుంది
చేస్తున్నట్టుంది. పిన్ని ఒక బొమ్మ తెచ్చేసి దీన్ని ఎదురుగా
ఏ నేను అందిస్తాను.
అమ్మో,
మా ఫామ్ దగ్గర బాగుంటుంది ఇండల్స్. దా తీవా చూస్తారంటావా? నెక్స్ట్ ఏం చేద్దామంటే చికెన్ తీసుకుందాం. చికెన్ తీసుకుని మంచిగా మసాలాలు దట్టిద్దాం, అదే కలుపుకుందాం మంచిగా మసాలాలు అన్నీ వేసుకుని.
సరిగ్గా
పసుపు కూడా వేసుకుందాం. కారం చప్పుడు మార్చు, మనకే మండుద్ది బాగా. నువ్వే కదా ఎక్కువ వేయాలన్నా.
కావాలని యాడ్ చేయి,
వాపు ఇంకా ఇవ్వు. సాల్ట్ సాల్ట్ ఇవ్వి.
మిక్స్ చేయది
ఉండు. కొత్తిమీర పుదీనా దాంట్లో వేయాలి కదా మరి.
నీలో నువ్వు చెప్పుకుంటావేంటి?
నేను నార్మల్గా కలుపు అమ్మాయి.
మరి ఇలాగే కదా పెరుగు.
ముందర కలుపు నీట్గా.
ఫస్ట్ పెరుగు కూడా వేసుకోవాలి.
పెరుగు తేలదా?
తర్వాత వేయచ్చు.
ఇదిగో తెచ్చాను. నెయ్యి
ముక్కలు బాగా పట్టాలి. నెయ్యి వేయరు దీంట్లో. కుండలో వేసిన కుండలో వేద్దాం.
చేతులు టేప్ చెయ్యట్టు చెయ్యి పట్టు.
బిర్యానీ దాంట్లో వేసి పౌడర్.
చాకుతో నెయ్యి ఎలా?
నెయ్యి వద్దు, నెయ్యి వేసుకోవడం ఎవడో దీంట్లో.
బాగా ఏమన్నాడు అక్కడ, నేను కాదు.
అవునా? నెయ్యా?
చాకుతో తీసేయి.
చాకుతో తీసేయి ఇది.
ఓకే.
నేను తీసిస్తాను నెయ్యి.
గట్టిగా అయిపోయిందా?
ఫ్రిడ్జ్లో పెడితే కట్టుకోకు.
సరిపోద్ది.
బటర్.
బటర్ బటర్ వేరు, నెయ్యి వేరు.
బటర్.
గీ అంటారు.
అది తీసేసావా
సాల్ట్ వేసావా?
వేసాను.
బావా?
నోటికి ఏది వస్తుంది?
కొంచెం ఎలాగో ఉంటుంది కదా మరి.
నీదే మరి.
సాల్ట్ వేస్తాను వాటర్లో.
వాటర్లో మసాలా, ఇదిగో ఈ మసాలా బాగుంటుంది. దీంట్లోనే పుదీనా ఆకులు ఉన్నాయి.
ఉండు, మసాలా వేస్తానమ్మా.
అయిపోయింది.
అది తీయి మసాలా.
It's Maya, it's Maya.
కొద్దిగా వెయ్యి.
ఇలా కలుపుకుని
పెట్టినా?
తిప్పు గరిటతో. ఇక్కడ ఉంది గరిటె.
కాలుద్ది. అరిటాకు మొక్క తీసుకురా.
నీళ్ళు మరగలేదా?
మరలా అయిపోయింది. అరిటాకు అదిగో మొత్తం ఆరు. తప్పుకో,
ఇటు వచ్చేయమ్మా.
పొగ ఇటు వచ్చేస్తుంది.
వేస్తాను కదా ఇది.
పొయ్యి దగ్గర చెప్పులు వేసుకుంటే నెగిటివ్ కామెంట్స్ ఇస్తారు, అర్థమైందా? చెప్పులు తీయి. నువ్వు చెప్పులు వేసుకుని ఉన్నావా? చెప్పులు సైడ్ తెచ్చు.
తగ్గెట్టది.
ఉండు, మంట వచ్చింది.
షార్ట్ ఆపేయండి.
ఇది తీయి ఒకసారి. బావు మీద నీళ్ళు వేస్తా
మూత.
ఏ ఆ నీళ్ళు వేస్తావా అమ్మ?
తెలుస్తుంది. ఏమో అవుతుంది.
చూడ,
పొయ్యి దగ్గర ఎలా ఉంది? లోన్ కట్టుకొని తీసి పడుకోవాలి అప్పుడు తీవ్రత ఉంటుంది.
ఇది రా.
పెళ్ళి. ఉమ్,
బాగా క్లారిటీ ఉందా?
ఉమ్.
చూపి.
మాట్లాడు. ఇది వేస్తుంది బాగా డైలాగులా.
ఫేస్ పడిపోద్ది.
నువ్వే
తీసే బావా.
కొండ బిర్యానీ చేస్తున్నారు.
అందట్లేదు.
మునార్ వెళ్ళారు షాపింగ్ బాగుంది. ఇప్పుడు తమ్ముడు
కుకింగ్ ఎలా చేయాలో మాట్లాడాలండి.
అది ఎత్తుకుదంతా అంటే కర్ర అది.
ఏది పెట్టను?
ఇది అమ్మా అన్నం చూడు, 60% ఉడకాలి. చూడు కొంచెం ఉడకాలా?
ఉడకాలి. తెల్లగా ఉంది కదా.
మూతెట్టే.
వద్దు, పొంగిపోద్ది.
వద్దా? పొంగిపోద్దా?
సరే.
రా రా రా.
ఉండు ఒక నిమిషం. ఇది సరిపోదు కదా, రైస్ సరిపోదు. దేంట్లో పెడతాం ఇద్దాం.
ఇంకోటి అదే బౌల్.
నీళ్ళు ఇందులో కొన్ని తీయమ్మా.
అగ్గ దివ్య కొంచెం వచ్చిందేంటి?
చలితే పెద్ద పుట్టుంది కదా, తెచ్చుకోవచ్చు కదా అది.
ఉత్తప్పుడు తెస్తారని ఇంట్లో.
ఇంట్లోదా తీసుకొచ్చేయాల్సింది.
ఇంకోటి ఉంది మెత్తగా అయిపోద్ది.
స్పూన్ తెచ్చుకోవాల్సింది.
ఇది పైన ఎద్ది కానీ.
సరిపోద్దా? Next chicken.
Speed.
కాలిపోతుంది కుండ. స్మెల్ భలే వస్తుంది.
అమ్ములారా నువ్వు ఒకసారి. అమ్మా ఓయ్ అమ్మా, అదిగో వీడియో చెప్తుంది చికెన్ చేస్తుంది. చూడు.
పాపం అందరూ భయపడిపోతారు. తింటావా?
అలాంటి మాటలు అనకూడదు. చుట్టూ సర్ఫ్ స్ప్రే సద్దు.
నెక్స్ట్ తర్వాత
తర్వాత ఏంటమ్మది?
మామూలు రాసుకోవాలి.
రైస్ ఒక లేయర్ వెయ్యి.
ఒకళ్ళు వేయాలా నేను?
దాంతోనే ముట్టేసుకో, ఏమవ్వదు.
వేడిగా వేడిగా ఉంటుంది.
ఏంటి
పట్టేసుకో.
ఆ,
బాబు
పడిపోద్ది కింద. ఉండు.
ఒక లేరు ఆపమ్మా, ఆపండి ఆపండి ఒకసారి. అమ్మా ఆగమ్మా, ఉండు, పుదీనా వెయ్యాలి. స్ప్రింగ్ ఆనియన్ సర్దు ఫస్ట్ మొత్తం చుట్టూ.
ఆగు ఒక నిమిషం.
Spring onions.
Spring onions, fried onions వెయ్యి.
ఇది అసలు చూడు, పొయ్యిలో పెడదాం కరుగుతుంది.
వేడికి కరిగిపోద్దిలే. ఏయ్. ఇంకొద్దు అది.
నెయ్యి ఎక్కువ.
రైస్ వేసి
బాబాయ్ ఓకే
చేత్తేసి
కాలిపోతుంది. నడుమురా.
చేతిలాగే ఇంకా అది.
కాలిపోతుందో చేతి తీసేమన్నా.
ఏ ఇంకా ఉంది.
మొత్తం సర్దు
బా
సర్దు, నీట్గా సర్దు.
ఓకే
వెయ్యి అవన్నీ పైన.
మొత్తం కిందనే కలిపేసావా?
అయ్యో అందులో లైట్గా వాటర్ చెప్తా.
స్ప్రింగ్ ఆనియన్స్ ఇందులోనా? ఇగో
ఆహా, ఈ వాటర్ అదే ఎయ్యి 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 ఇంకా ఎయ్యి. చాలు చాలు, మొత్తం తిప్పు.
అవి కాదు, పుదీనా వేయని ఫస్ట్, ఆగు.
వేస్తా.
సాల్ట్ సరిపోద్దా? సాల్ట్ వేసాను ఎక్కువ.
చాలులే చాలు,
పచ్చిమిరపకాయలు వేయకు.
ఏమైపోదా.
ఓకే
వాటర్ అయ్యి
ఆయిల్ అయ్యి
వేసే చుట్టూ. ఏమొద్దు వేసే, మీకు ఏం తెలీదు.
గోధుమ పిండి కలిపేసి పెడతారు కదా, మరి వాటర్ ఏం చేయాలి?
తాగాను.
తాగే.
అక్కర్లేదేమో.
నా చెలి రోజావే నాలో ఉన్నావే, నిన్నే తలిచేనే నేనే, కళ్ళల్లో నీవే, కన్నీట నీవే, కనుమూస్తూ నీవే.
డబ్బా అయిపోయింది. ఓవర్ పెట్టి పెట్టుకున్నాను.
టైంలో 4:30.
అవును, చేయి పెట్టు, చేయి పెట్టి చూడు ఒకసారి.
హలో,
నువ్వు పెట్టు చెయ్య.
నేను నీకు చేయి పెట్టేస్తాను, పట్టుకెళ్ళి.
నా దగ్గర పెడతావా?
నీదే పెడతాను. ఇంకో సెట్ తిప్పే.
నాకేం పని కనపడితే నువ్వు దుమ్మాను దుమ్మని నువ్వు.
ఇంటికి వెళ్ళాక పేర్లు చూడవే.
ఏంటి అది? మా అక్క, అది నువ్వు. మా అక్క ఎంత బాగుందో చూడు.
చూసారా మా బర్రెలు ఎలా వెళ్ళిపోతున్నాయో? ఇదే మా ఫామ్. మా ఫామ్ దగ్గర మా బర్రెలను చూపిస్తూ ఉండండి. ఇదిగోండి మా బర్రెలు. మా బర్రె పాలు చాలా స్వచ్ఛంగా ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి కూడా.
నీళ్ళు చాలు.
జల్లు జల్లే.
కడుగుకున్నా.
సూరయ్య. ఇంకెవరు అనుకున్నా మరి? లోపల ఉడికిందో లేదో తినేయడమే అలాగే.
కొండపోటు చేస్తున్నాను.
వావ్,
ఎందుకు ఉడకలా? సూపర్ ఉడికింది. వావ్, గరిటె పట్టురామ్మ అందులో.
నైస్ స్మెల్. అచ్చా, ఫస్ట్ చర్రగా నీకే టేస్ట్ చేపిస్తాం.
కొండ రైసా? కొండ రైసా?
ఇది మా అమ్మ చూడు, కొన్ని రైసా? అవునమ్మా.
అది
అయ్యి చాలు.
ఈ పక్కన
తందూరి చికెన్
అది ఎలా ఉంది తెలుసా?
మొత్తం అన్ని పీసెస్.
అయ్యి ఉల్లిపాయలు, నిమ్మకాయలు అక్కడ పెట్టుకుంటే కెమెరాలోకి వచ్చేస్తాయండి
ఓకే, ఉల్లిపాయలు.
అమ్మా ఇదిగో.
అయ్యి.
కబాబ్,
ఉడికిపోయింది.
తందూరి చికెన్ పైర్.
నువ్వు అన్ని పేర్లు పెడతావేంటి?
మీరు కూడా మరిన్ని వీడియోస్ చూడాలని అనుకుంటున్నారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మరి ఏం పెట్టాలి?
Thank you.
Thank you.